Hi viewers, welcome my channel MR Exclusives అండి. WhatsApp number 7997089248, PhonePe, Paytm, Google Pay అండి. ఆన్లైన్ పేమెంట్ మీ అందరికీ తెలుసు కదా. మన ఫ్రెండ్స్ అందరికీ మన ఛానల్లోకి మళ్ళీ ఆహ్వానం అండి. ఈ వీడియోలో మంచి అఫోర్డబుల్ ప్రైజెస్లో మంచి క్వాలిటీ బీడ్స్ వచ్చేసినాయి. న్యూ స్టాక్ రెండో వీడియో అండి. నిన్న ఒక వీడియో పెట్టాను, కొంతమంది చూసుకున్నారో లేదో. గోల్డ్ బాల్స్ అండ్ నేను నిన్న పెర్రల్స్ 12 mm, రెండు 12 mm పెట్టానండి. మళ్ళీ స్టాక్ నాకు ఈవినింగ్కి వస్తే ఇప్పుడు మళ్ళీ వీడియో పెడుతున్నాను. ఓకేనండి. ఈ వీడియోలో మీకు కావాల్సినవి వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. లిమిటెడ్ స్టాక్ అండి, నాకు ఎక్కువ క్వాంటిటీ దొరకలేదు, దొరికినంత వరకు స్టాక్ అయితే తెప్పించుకున్నాను. క్వాలిటీ కోసం చూస్తుంటే మనకి రోజులు గడిచిపోతున్నాయి, లేట్ అవుతుంది అంతేనండి. మంచి రా మెటీరియల్. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి ప్లీజ్. ఒక్కొక్క సెట్ చూపించేస్తాను. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని ఏమనుకోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోలు మీకు ముందే సబ్స్క్రిప్షన్ అనేది ఉంటే బెల్ సింబల్ మీద యాక్టివేట్ చేసుకుంటే ముందే నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. బాగుంది కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మనకి నోటిఫికేషన్ ఫస్టే వస్తే ఫస్టే మనం కొనుక్కోవాలని ఉంటుంది కదా, అలాగా అన్నమాట. అందుకని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ మీద ప్రెస్ చేయండి. వీడియో కింద లైక్ అని ఉంటుంది, కొంచెం లైక్ మీద ఒక్కసారి ప్రెస్ చేయండి, రెండుసార్లు అక్కర్లేదండి, ఒక్కసారి ప్రెస్ చేయండి ప్లీజ్. లైక్స్ ఇవ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో మీకు ఏదైనా మోడల్స్ కావాలంటే కామెంట్ బాక్స్లో అడగండి. వాట్సాప్లో మటుకు ఆర్డర్స్ బుక్ చేసుకోవడానికి మాత్రమే రండి. ఓకేనా అండి. కామెంట్ బాక్స్లో కూడా బాగుందని మీ లైక్స్ కూడా పెట్టండి. లైక్ మీద ప్రెస్ చేశాక నెంబర్ మారుతుంది కదా, ప్రస్తుతం 3 ఉంటే మీరు ప్రెస్ చేశాక 4 వస్తుంది కదా, ఆ 4 నా నెంబరు 4 అండి, నా నెంబరు లైక్ నెంబర్ 4 అని కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. నేను కూడా మిమ్మల్ని ఫాలో అవుతూనే ఉంటాను. ఓకేనండి. లైవ్ ప్రోగ్రామ్స్ చేసుకున్న ఫస్ట్ వరకు మళ్ళీ ఫస్ట్ తారీఖు వరకు అట్లా ట్రై చేద్దాము. లైవ్ ప్రోగ్రాంలో పాల్గొనాలి అంటే మన ఫ్రెండ్స్ అందరికీ మన కామెంట్ బాక్స్లో లైక్స్ ఇవ్వడము, కొంచెం సజెషన్స్ ఇవ్వడము అది అలవాటైతే లైవ్లో కూడా అలాగే వస్తారని ఆలోచిస్తున్నానండి. ఓకేనా. మన ఐటమ్స్ చూపించేస్తాను వీడియోలో. ఇక ఫస్ట్ వచ్చేసి 10 mm గోల్డ్ బాల్స్ అండి. నిన్న 12 mm గోల్డ్ బాల్స్ చూపించాను. నాకు ఎమ్మటే సగం అయిపోయినాయండి, అప్పుడే సాయంత్రానికే నాకు సగం బాల్స్ అయిపోయినాయి. ఓకేనా అండి. మనకి లిమిటెడ్ స్టాక్ ఉందని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి 10 mm గోల్డ్ బాల్ అండి. నిన్న చూపించింది 12 mm. ఓకేనా. ఇలా ఉంటాయండి.
గోల్డ్ బాల్స్ నేను బాల్ వైజ్గానే ఇస్తున్నానండి. దయచేసి లైన్ వైజ్గా నా దగ్గర అడగొద్దండి. స్టాక్ లిమిటెడ్ స్టాక్ ఉంది. అసలు నాకు క్వాలిటీ దొరకలేదండి. ఎక్కువ తెప్పించుకొని పెట్టుకోవాలన్నా నాకు దొరికినప్పుడే తెస్తున్నాను కాబట్టి మనకి కొంచెం ఇబ్బంది అవుతుంది, క్వాంటిటీ తక్కువ వస్తున్నాయి. అలాగే లైన్ వైజ్గా కంటే కూడా మీకు కూడా ఇట్లా బీడ్ వైజ్గానే యూజ్ అవుతుంది కదా, నిజమే కదండి? నా మాట నిజమా అబద్ధమా చెప్పండి. బీడ్ వైజ్గా మనకు ఒక 4 45 తీసుకున్నా సరే ఒక బీడ్ వైజ్గానే మనకి యూజ్ అవుతుంది. గోల్డ్ బాల్ అండి, నాట్ నక్షి, నక్షి కాదు, గోల్డ్ బాల్ ఇది. నక్షి అయితే వేరే ప్రైజులు, వేరే మోడలు, వేరే కలర్స్, దీని కార్వింగ్ అనేది వేరే ఉంటుంది, చెక్కటము అది. ఇది gold ball, nothing but gold ball అనమాట. ఓకేనా? కాకపోతే పెద్దది 10 mm సైజ్. నిన్నేమో 12 mm ఇంకా పెద్దది, ఇది 10 mm సైజ్ అండి. దీని ప్రైస్ వచ్చేసి చూడండి, 1 పీసు 6 రూపీస్. ఓకేనా? 1 పీసు 6 రూపీస్ అండి. పీస్ వైజ్గానే ఇస్తున్నాను, ప్లీజ్ ఇలా తీసుకోండి. ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు తీసుకోవచ్చు కదా. ఓకేనా? 10 mm size gold ball 6 rupees plus shipping అయితే ఉంటుందండి. ప్రతిదానికి షిప్పింగ్ ఉంటుంది కంపల్సరీ, ప్లీజ్ ఏమనుకోకండి, షిప్పింగ్ అయితే తప్పట్లేదు మనకి. 10 mm gold ball 1 piece 6 rupees plus shipping prices ఉంటాయి. ఇలా గోల్డ్ బాల్స్ ఇలాగ ఉంటాయండి మీకు. ఓకేనా? 10 mm సైజ్ అండి. ఓకే, ఇలా ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి, కరెక్ట్గా ఉంటుంది, మీకు నాకు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకేనా అండి? ఇంకొక సెట్ చూపిస్తాను. క్యాప్స్ అండి, బిగ్ సైజు క్యాప్స్. ఓకేనండి? ఇది కూడా లెంగ్త్ వచ్చేసి 5 mm ఉంటుంది, 4 mm 5 mm ఉంటుందండి లెంగ్త్. బిగ్ క్యాప్ అనమాట ఇది. క్యాప్స్ తెలుసు కదండి, బాల్స్ మధ్యలో బీడ్స్ మధ్యలో వేసుకుంటాము క్యాప్స్. ఓకేనా? బిగ్ సైజు ఫ్లవర్ మోడల్ వచ్చేసింది. క్యాప్ వచ్చేసి బయట సైడ్ ఇలా ఉంటుంది, లోపల వైపు చూడండి ఇలా ఉంటుంది. ఓకేనా? ఇది క్యాప్ అండి. క్యాప్ కూడా పెద్దది కాబట్టి నేను బీడ్ వైజ్గా ఇస్తున్నానండి. ఇది కూడా క్యాప్ వైజ్గా ఒక్కొక్క పీస్ వైజ్గా ఇస్తున్నాను. ప్లీజ్ ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్ ఎవరైనా సరే. క్యాప్స్ అండి, ఇలా ఉంటుంది ప్యాకెట్. నేనైతే ఒక్కొక్క పీస్ వైజ్గా ఇస్తున్నాను. పీస్ వచ్చేసి 4 రూపీస్ అండి. మంచి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి, చాలా బాగుంటాయి. చాలా కలర్ పోవు, మీరు రోజు వేసుకున్న కలర్ పోవు. ఏదైనా నేను రోజు చెప్తూ ఉంటాను కదా, వాటర్ తగలకుండా జాగ్రత్త పడితే ఎట్లాగైనా అలాగే ఉంటాయండి. ఇదేది పైన కోటింగ్ వేసినవి కాదండి, మైక్రో గోల్డ్ ప్లేటెడ్. మనకి క్వాలిటీ ఏమవుతాయంటే 1 కోటింగ్ 2 కోటింగ్స్ కాదండి, 4 దాకా వేస్తారట పాలిషింగ్. ఊరికే వన్ వేసి ఒకసారి వేసి పై పైన ఇచ్చే వాటి ప్రైజులు వేరే ఉంటాయి. ఓకేనా అండి? ఇది ప్యూర్ మైక్రో ప్లేటెడ్ ప్రీమియం అండి, ప్రీమియం క్వాలిటీ. ఇలాంటివి మోడల్స్, సైజెస్, క్వాలిటీ ఇవన్నీ చూసేసరికి నాకు టైం చాలా పడుతుంది. చాలా రోజులకు వస్తుంది స్టాకు. నాకు చూపించాలని ఉంటుంది, మన ఫ్రెండ్స్ అందరూ ఎదురు చూస్తున్నారు రా మెటీరియల్ కోసం అంటే నాకేమో లేట్ అయిపోతుంది. క్యాప్స్ బిగ్ అని రాశాను చూసారా, 1 పీస్ 4 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. నాకు సాయంత్రానికే కొన్ని అయిపోయి, నిన్న అయితే 12 mm పీసులు ఇంకా ఇంకొకళ్ళకాయో ఇద్దరికో వస్తాయేమోనండి, అట్లాగా అయిపోయినాయి. చాలా అడుగుతున్నారు. సరే మళ్ళీ తెప్పించినప్పుడు మళ్ళీ పెట్టుకుందాం వీడియో. కానీ ఉన్నాయి, ప్రస్తుతానికైతే ఉన్నాయి. మొన్ననే స్టాక్, మొన్న ఈవినింగ్ పొద్దుకి స్టాక్ వచ్చిందండి. నేను నిన్న ఒక వీడియో, ఇవాళ ఒక వీడియో, నేను లేట్ చేయట్లేదు కదండి. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక సెట్ చూపిస్తాను. అందరూ ఎదురు చూసే పొల్కి స్టోన్ అండి, వైట్ కలర్ స్టోన్. ఇది ప్యూర్ మొత్తం వైట్, మల్టీ కాదు, ఒకటే వైట్ కలర్ ఉంటుంది. 3 హోల్స్ ఉంటాయండి, 3 హోల్స్ కనెక్టరు, మల్టీ ఏమంటారు పొల్కీ స్టోన్. నేను ఇదివరకు చూపించాను కదా, అదే మోడల్ సేమ్ అడుగుతున్నారని తెప్పించానండి. ఎంతో ట్రై చేశాను, చాలా లిమిటెడ్ దొరికినాయి నాకు, చాలా తక్కువ దొరికినాయి. అసలు నేనే ఏదైనా సెట్ తయారు చేసుకోవాలని తెప్పించినవే మళ్ళీ వీడియోలో అయితే పెడుతున్నాను. కొద్ది కొద్దిగా ఉన్నాయండి ఇవి మటుకు. ఎవరు ఫస్ట్ బుక్ చేసుకుని ఆర్డర్ చేసుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఓకేనండి. ఇవైతే లిమిటెడ్గా ఉన్నాయి. ఈ మరీ లిమిటెడ్గా ఉన్నాయండి. ఇవి కొద్దిగా ఒక వీటి మీద ఒక 5 పీసెస్ ఎక్కువ వచ్చినాయేమో. చాలా ఎక్స్పెన్సివ్ అవుతున్నాయి, మనకి దొరకట్లేదు అసలు ఈ మోడలు. కాబట్టి నేను ట్రై చేసి ఇదే మోడల్ కావాలని పట్టుదలతోటి తెప్పించానండి. పొల్కీలో ఇదే మోడలు, ఈ సిమిలర్గా ఉండేవి చాలా రకాలు ఉన్నాయి. ఇక నుంచి అవే వస్తాయేమోనండి. ఈ మోడల్ దొరకడం కష్టమే, సెకండ్ టైం నాకు దొరకడమే కష్టం అని చెప్తున్నారు నాకు ఇచ్చిన వాళ్ళంతా. 3 హోల్స్ కనెక్టర్, ఇదేమో మల్టీ. ఇదివరకు వీడియోలో తీసుకున్నారు, కొనుక్కున్నారు కూడా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా. ఇదే మోడల్ అండి, సేమ్. 6 పెటల్స్ వచ్చిన ఒక ఫ్లవరు, పెద్ద సైజ్ అన్నట్టు ఇంచు ఉంటుందండి దగ్గర దగ్గర. ఇదే మోడల్ నేను పోయినసారి కూడా ఇచ్చాను కదా, మల్టీ కలర్, వైట్ కలర్. ఓకేనా. దీని ప్రైజు చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. న్యూ స్టాక్ అండి ఇవి, మళ్ళీ తెచ్చిన దాకా ఆగమన్నారు కానీ నాకున్నంత వరకు పంపించమని చెప్పాను. పొల్కి white flowers 1 piece 65 rupees plus shipping అయితే ఉంటుంది. ఒకటి 65 రూపీస్ అండి, పెద్ద సైజ్ ఇది. ఓకేనా. ఇది ఒక్కటి వేసుకొని బ్లాక్ బీడ్స్ మనకి వేసేసి కింద లాకెట్ లాగా హ్యాంగింగ్ చేసుకున్న వదిలేస్తే ఏమీ అక్కర్లేదు. బ్లాక్ బీడ్స్లో గుచ్చేసుకొని అట్లా వదిలేసి సైడ్నా పెట్టుకోవచ్చు, లేదంటే లాకెట్ లాగా పెట్టుకున్నా చాలా డీసెంట్గా ఉంటుంది. ఓకేనా అండి. నెక్కు ఉండాలండి, లాంగ్ ఉండకూడదు. నెక్ వరకే కొంచెం కిందకి అటు ఇటుగా ఉండాలి. 16 ఇంచెస్ కంటే తక్కువ ఉండేటట్టు చేసుకుని గుచ్చేసుకుంటే, గుచ్చేసుకోవటమే కదండి సూత్తం, మీరైనా చేసేసుకోవచ్చు. చేసుకుంటే చాలా బాగుంటాయి ఈ పొల్కీ స్టోన్స్ అనేవి. అసలు ఈ మోడల్ కానీ అసలు ఈ క్వాలిటీ మంచి క్వాలిటీ అండి, గోల్డే ఇంకా అచ్చం.
ఇది దొరకట్లేదు మనకు త్వరగా, అందుకని ఇబ్బందిగా ఉంది. Polki white flowers 1 piece 65 rupees plus shipping అయితే ఉంటుంది. ఇలా తీసుకోండి. ఇంకొకటి మల్టీ కూడా సేమ్ ప్రైజు. చూడండి ఎంత డీసెంట్గా ఉంది, మంచి క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ అండ్ సైజ్ కూడా పెద్దది కొంచెం. ఓకేనా? ఇది వచ్చేసి ఈ ప్రైస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి madam. Polki flowers multi 1 piece 65 rupees each one, plus shipping charges అయితే ఉంటాయి. ఓకే, ఇంకొక సెట్ చూపిస్తాను మీకు. ఇందాక గోల్డ్ బాల్ 10 mm చూసారు కదా, ఇది వచ్చేసి 5 mm అండి. ఇది వచ్చేసి 5 mm. మనకి క్లియర్గా ఉందా అండి వీడియోలో? ఇదేనండి, సేమ్ అదే. ఈ మన చూసారు కదా ఈ బాల్స్ చూసారు కదా, అలాంటిదే ఇదన్నమాట. ఓకే, ఇలా ఉంటుంది. 5 mm size gold ball అనమాట. బీడ్స్ మధ్యలో వేసుకుంటాం కదా, మీకు అందరికీ తెలిసిన ఇదే. కాకపోతే ఇది నేను బీడ్ వైజ్గానే ఇస్తున్నాను, లైన్ వైజ్గా కాదండి. ఏదైనా సరే బీడ్ వైజ్ అంటే పీస్ వైజ్గానే ఇస్తున్నాను. ప్లీజ్ అలాగే తీసుకోండి. మీరు 10 కావాలన్నా పీస్ వైజ్గానే చేసుకుని తీసుకోండి. ఓకేనండి. దీని ప్రైస్ చెప్తాను. 5 mm అండి. ఇలా పెట్టుకోండి స్క్రీన్ షాట్. ఇది ఎంత సైజో ఎంత రేటో అని కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకుంటే అయిపోతుంది. 5 mm gold ball 1 piece 5 rupees అండి. ఓకేనా? 5 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. 5 రూపీస్ అండి ఈచ్ వన్. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఎన్ని పీసులు కావాలో అన్ని తీసేసుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు వచ్చిన రా మెటీరియల్ మొత్తం చాలా మంచి క్వాలిటీ, క్వాంటిటీ తక్కువ ఉన్న క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి క్వాలిటీ తెప్పించాము ఈసారి మటుకు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. గోల్డ్ వర్క్ చేసుకున్నట్టే ఉంటుంది వీటితో చేసుకున్న ఏ సెట్ అయినా సరే. 1 పీసు 5 రూపీస్. ఓకేనండి. మళ్ళీ ఇంకో సెట్ చూద్దాం. ఇలా ఉంటుంది 5 mmది చైన్లా ఇదే ఇట్లాగా రోల్ వస్తుంది మనకి. నేనైతే 1 1 బీడే ఇస్తున్నానండి, రోల్ కాదు. ఓకేనా? ఇలా ఉంటుంది మనకి. తర్వాత ఎవర్ గ్రీన్ అందరూ ఎదురు చూసే కట్టుతీగ వచ్చేసిందండి. కట్టుతీగ 1 రోల్ ప్రైస్ చెప్తాను. సేమ్ పోయినసారి చేసిన కట్టుతీగ కానీ ఇంకా క్వాలిటీ మెత్తగా చక్కగా ఫ్లెక్సిబుల్ అయితే చాలా బాగుందండి. ఫ్లెక్స్ అవుతుంది చక్కగాను ఇలాగా. ఓకేనా? ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఇది 1 రోల్ అండి. 1 రోల్ లెక్క ఇస్తున్నాం కదా మనం ఎప్పుడైనా.
చూడండి ఎలా ఎంత దగ్గరగా ప్రెస్ చేస్తే అంత దగ్గరగా చక్కగా ఫ్లెక్స్ అవుతుంది. కట్టుతీగ కట్టుతీగేనండి, బ్రాస్ వైర్ గోల్డ్ కాదు కదా. బ్రాస్ వైర్ కొంచెం ఎంత చిన్న సన్నటిది తీసుకున్నా సరే కొంచెం ఏమంటారు పెళుసు అంటారు కదా, ఇరగదు, కానీ వంగటం అనేది మనం చాలా కష్టపడాలి. అవి బాగుంటాయి కానీ దీనికంటే కూడా కొంచెం క్వాలిటీ తక్కువే ఉంటాయి బ్రాస్ గోల్డ్ వైర్. ఇది కట్టుతీగండి. ఇక మనం మొత్తం దేశమంతా వాడేది ఇదే కదా, మొత్తం కట్టుతీగ చుట్టులకి వాటికి అన్నిటికీ కూడా పగడాలు ముత్యాలు వీటిని చుట్టుకున్న ఇదేనండి. తెలిసిన వాళ్ళకైతే అది చెప్పక్కర్లేదు కదా. ఓకే, కట్టుతీగండి. చుట్టూ వచ్చేసి ప్రైస్ చెప్తాను, ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా అండి, ఒక్క నిమిషం. ఓకేనండి, ఇది కట్టుతీగ 1 రోలు. పోయినసారి మనం రోల్స్ వైజ్గానే ఇచ్చాం కదా, అప్పుడు చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఇద్దరు ముగ్గురికి ఇవ్వగలిగాను. ఇప్పుడు కూడా స్టాక్ వచ్చింది కానీ లిమిటెడే ఉందండి, కొంచెం జాగ్రత్తగా గబుక్కున తీసేసుకుంటే అయిపోతుంది మరి మీరు. ఓకేనా, దీని ప్రైస్ వచ్చేసి 85 రూపీస్. 1 రోల్ వచ్చేసి 85 రూపీస్ అండి. 1 రోల్ వచ్చేసి 85 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. 1 రోలు మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ, మంచి కట్టు తీగండి, గోల్డ్ లాగే ఉంది, మంచి ఫ్లెక్సిబుల్గా ఉందండి. క్వాలిటీయే కావాలి కదా, మనం బీడ్స్ చేసుకుంటే ఒక సెట్ అనేది గోల్డ్ లాగా ఇంట్లో ఉండిపోవాలి కదా, అలాగా మంచి క్వాలిటీది కావాలి అని అంటే తీసుకోవాలండి, తప్పదు. 1 రోల్ వచ్చేసి 85 రూపీస్. ఇది రోల్ ఇలా కనపడుతుంది కదా మీకు. 1 రోల్ వచ్చేసి 85 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఎన్ని రోల్స్ కావాలో క్లియర్గా పెట్టండి ఎవరైనా వాట్సాప్లో పెట్టినప్పుడు. ఓకేనా, ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. జంప్ రింగ్స్ కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయండి. నేను చెప్దాం అనుకుని పోయింది, నిన్న వీడియోలో పెడదాం అనుకుని మర్చిపోయాను. జంప్ రింగ్స్ అండి, పోయినసారి మీకు చూపించిన జంప్ రింగ్స్ కంటే కూడా మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ అండి. ఈసారి ఏవైనా కొంచెం క్వాలిటీవే వచ్చినాయి. పోయినసారి కూడా చాలామంది తీసుకున్నారు, కానీ వాటి మీద తిక్కు ఉంటాయి, అంటే లావు ఉంటాయి, మంచి క్వాలిటీ ఉంటాయి, స్ట్రాంగ్ ఉంటాయండి. త్వరగా మీకు డ్యామేజ్ అవ్వవు, కలర్ కూడా పోవు అంత తొందరగా. ఓకేనా, దీని ప్రైస్ చూసుకోండి. వన్ పీస్ వచ్చేసి 1 rupee jump ring. Okay, one piece వచ్చేసి 1 రూపీ. చాలా తక్కువ క్వాలిటీ అదేంటి ప్రైజ్లు అండి మనకి. ఎవరికైనా సరే ఎఫర్డబుల్గా ఉండాలని చెప్పి నేను చూసి ఆలోచించి ప్రైజెస్ పెడుతూ ఉంటాను. మార్కెట్లోకి వెళ్ళారంటే గందరగోళం గోవిందలాగా ఉంటుంది మొత్తం కూడా.
ఓకేనా అండి. మనం చిన్న చిన్నగా ఇలాగ నిదానంగా తీసి అన్నీ ఒక సెట్ లాగా చేసుకుని తర్వాత హారాలు ఏమైనా చేసుకుంటే ఎంత బాగుంటుందో కదండి. నేను అలాగే చేసుకునేదాన్ని. 1 2 3 4 అలా పెంచుకుంటూ వెళ్తే నాకు ఆఫ్లైన్లోనే వెళ్ళిపోయాయండి. ఈ వీడియో ఆలోచన అసలు ఉండేది కాదు నాకు. తర్వాత మా ఫ్రెండ్స్ అన్నారనమాట, ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు కదా అనేసి, అందుకని స్టార్ట్ చేశాను. జంప్ రింగ్స్ వచ్చేసి 1 పీస్ 1 రూపీ అండి. ఓకేనా, తెలుసు కదండి జంప్ రింగ్స్ దేనికైనా యూజ్ అవుతాయి. మనకి హుక్స్ పెట్టాలంటే ముందు ఇదే కావాలి కదండి, అలా అన్నమాట. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ లాకెట్స్ నిన్న కూడా చూపించానండి. ఇంకా 4 ఉన్నాయి, కొన్ని వెళ్ళిపోయినాయి, కొన్ని ఉన్నాయి, ఇంకా 4 ఉన్నాయండి. ఇందులో పెరల్స్లో ఒకటి ఉంది, అంటే ఇదొకటి అదొకటి 2 ఉన్నాయి, ఇందులో 2 ఉన్నాయి, అలా ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ చెప్పాను. ప్రైజు చూడాలంటే స్క్రీన్ షాట్ అంటే నిన్నటి వీడియో చూసుకోండి. ఓకేనా, 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఇది లాకెట్ అండి, మేకింగ్ చేసిన లాకెట్. ఈ హుక్స్ ఏమో సైడ్ హోల్స్లో ఉన్నాయి, ఇందులో పెట్టుకోవాలి బీడ్స్ ఏవైనా మీరు, స్పిన్నర్స్ అవి చాలా బాగుంటాయండి. 2 లైన్ల స్పిన్నర్స్ ఉన్నా ఇటు 2 అటు 2 తగిలిచ్చేసి మూడేసేసి వేసుకున్న చాలా బాగుంటాయి. ఇవేమో పెరల్స్ తోటి చేపించాము, ఇవేమో బీడ్స్ నల్లపూసలు వాళ్ళకు కూడా పనికొచ్చేటట్టు ఉంటాయి. ఓకేనా, 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా అండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. M👍R Exclusives మీకు మళ్ళీ చూపిస్తున్నాను. 7997059248 ఫోన్ నెంబరు, ఫోన్పే, పేటిఎం అన్నిటికి కూడా ఒకటే నెంబర్ అండి. ఓకేనా, మనకి నెక్స్ట్ స్టాక్ వచ్చాక మళ్ళీ నేను వీడియో చేస్తాను. రోజు కంపల్సరీ వీడియో ఉంటుంది ఏదో టైంలో. మీకు కావాలంటే ఆర్డర్ బుక్ చేసుకోండి. ఏమైనా కొత్తవి ఇవి ఉన్నాయా అని అడగాలి అంటే మటుకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, వాట్సాప్లో వద్దండి. వాట్సాప్లో ఓన్లీ ఫర్ ఆర్డర్స్ అనండి. ఇలా స్క్రీన్ షాట్ ప్రైజెస్ కనపడుతున్నాయి కదా, ఆర్డర్స్ చేసుకోవడానికి వాట్సాప్లోకి రండి. లేదు ఏదన్నా కావాలా చేయాలా మీకు ఫలాంది ఉందా మేడం అని అడగాలి అంటే మన వీడియో కింద కామెంట్ అని ఉంటుంది కదా, కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేను రెగ్యులర్గా ఫాలో అవుతాను, నేనేం మిస్ చేయను. 10-15 మినిట్స్లో మీ మెసేజ్ చూసి ఆన్సర్ చేస్తాను. ఏమైనా ఉన్నాయా అని అడగాలంటే కామెంట్ బాక్స్లో అడగండి. ఓన్లీ ఆర్డర్స్ అయితే వాట్సాప్లోకి వచ్చేసేయండి ప్లీజ్. ఓకేనా, కొంచెం ఇది గమనించుకోండి. వాట్సాప్లో ఎక్కువ చాటింగ్ అవసరం లేదు, ఓన్లీ ఫర్ ఆర్డర్స్ అండి వాట్సాప్. ఏమైనా కామెంట్ బాక్స్లో పెట్టుకోవాలంటే లైక్స్ కానీ ఏదైనా కొత్తది ఉందా అని అడగాలన్నా, మీకు కావాల్సిన ఏమైనా అడగాలన్నా తెప్పియాలన్నా నాకు కామెంట్ బాక్స్లో అడగండి వీడియో కింద. ఓకేనండి. Thank you for watching అండి.